హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి చిన్న menthikura అండి. చాలా టేస్టీగా ఉంటుంది పప్పులో కానీ కర్రీస్లో కానీ. మరి ఇది మనం ఇంట్లోనే ఎలా పెంచుకోవాలి ఈజీ టిప్స్తో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఈ చిన్న menthikura మనం పెంచడం కూడా చాలా ఈజీ అండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఇంత ఈజీగా menthikura పెంచుకోవచ్చా అనిపిస్తుంది అనమాట. మరి menthikura penchadam ela, దానికి తీసుకోవాల్సిన కేర్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. menthikura పెంచడం చాలా ఈజీ అండి, ఎక్కువ టైం వేస్ట్ కాదు, అలాగే ఎక్కువ వర్క్ కూడా ఉండదన్నమాట. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. menthikura వేయడం కోసం కావాల్సినన్ని మెంతులు తీసుకోవాలండి. ఇవి బాగా వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఎక్కడైతే మెంతులు వేయాలనుకుంటున్నామో అక్కడ మట్టి లూజ్ చేసుకోవాలన్నమాట. మట్టిని బాగా లూజ్ చేసి ఆ మట్టి తడి తడిగా ఉండేలాగా కూడా చూసుకోవాలి. మేము ఉండేది పైన కాబట్టి మాకు కింద వేసుకోవడానికి ప్లేస్ లేదు, మట్టి లేదు. సో అందుకోసమని నేను ఒక డబ్బా తీసుకొని అందులో ఇలా మట్టి వేసేసి మట్టిని అంతటినీ కూడా లూజ్ చేసేస్తున్నా బాగా. ఆ మట్టి లూజ్ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మట్టి ఇలా ఉండాలన్నమాట, ముద్దలాగా అవ్వాలి. ఇలా మట్టి తడి తడిగా ఉండడం వల్ల, అలాగే మనం మెంతుల్ని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టడం వల్ల ఒక మంచి లాభం ఉందండి. అదేంటంటే చాలా ఫాస్ట్గా గ్రో అవుతుందన్నమాట menthikura. అంటే మనం వేసిన నెక్స్ట్ డేకే మొలకలు బాగా వస్తాయి. సో ఇక్కడైతే నేను ఇలా మట్టి లూజ్ చేసిన తర్వాత మెంతులన్నింటినీ తీసుకొని ఇలా పైన వేసేస్తున్నాను. మెంతులన్నీ వేసేసిన తర్వాత దానిపైన కొద్దిగా మట్టి ఇలా అనేసేయాలన్నమాట. అంటే ఆ మెంతులన్నీ కూడా మట్టి లోపలికి కలిసేలాగా ఒకసారి చేత్తో అలా అనుకోవాలి. మట్టిని అంతటినీ కూడా ఇలా కిందది పైకి పైంది కిందికి వేయడం వల్ల ఆ మెంతులు అనేటివి మట్టిలోకి వెళ్ళిపోతాయి. మనకి మట్టి తడి తడిగా ఉంది కాబట్టి దానిపైన కొద్దిగా వాటర్ అలా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుందండి, మళ్ళీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మొలకలు ఎలా వచ్చాయో. నేను జస్ట్ హాఫ్ అన్ అవర్ నానబెట్టాను, అలాగే తడిగా ఉన్న మట్టిలో వేసాను అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మనకి ఇలా మొలకలు వస్తాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ 24 అవర్స్ అయిందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ టమోటా మొక్క వచ్చేసి తమలపాకు కుండీలో పెరిగిందనమాట. కాకపోతే అందులో ఉంటే ఇది సరిగా పెరగదనేసి తీసి ఇందులో నాటేశాను. ఇక్కడ ఎలాగో menthikura ఒక 1 వీక్ అంతా అయిపోతుంది కదా, సో అప్పుడు టమోటా మొక్క బాగా పెరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మరి నెక్స్ట్ డేకి ఈ menthikura చూడండి ఎంత బాగా ఆకులు విచ్చుకుందో. నేను ఫస్ట్ చూపించినప్పుడు మొలకలు వచ్చాయి, 2 డేస్కి ఆకులు వచ్చేసాయి అనమాట. మనకి నార్మల్గా వెజిటేబుల్ ప్లాంట్స్ కంటే లీఫీ వెజిటేబుల్ ప్లాంట్స్ చాలా ఫాస్ట్గా వస్తాయి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కూరగాయల మొక్కలు మనం నాటిన తర్వాత, అంటే విత్తనాలు వేసిన తర్వాత 2 డేస్కి వస్తాయన్నమాట. అది రావడమే కాకుండా గ్రోత్ అయితే బాగానే ఉంటుంది, కానీ కాయలు కాయడం లేట్ అవుతుందన్నమాట.
కానీ ఆకుకూరలకి కాయలు అలా ఏమి కాయవు కాబట్టి మనకు జస్ట్ ఇది గ్రోత్ ఒకటి ఉంటే సరిపోతుంది. అంతేకాదండి, ఈ ఆకుకూరలు ఏవైనా సరే చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. చూసారా, 4 డేస్కి ఎంత చక్కగా వచ్చేసింది menthikura, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని మన వంటల్లోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొన్ని రోజులు ఇలాగే వదిలేసామనుకోండి, ఇది పెద్ద menthikura ఉంటుంది కదా, ఆకులు వెడల్పుగా ఉంటాయి, అలా వచ్చేస్తుంది అనమాట. మనం ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు. చూసారు కదా, మనకు కావాల్సిన మెంతికూరని ఈజీ వేలో, ఈజీ టిప్స్లో ఎలా పెంచుకోవాలి అనేది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ వంటలో కావాల్సిన మెంతికూరని మీరు ఇంట్లోనే బాగా పెంచుకోవచ్చు. మనం కొత్తిమీర కూడా సేమ్ ఇలానే పెంచుకోవచ్చు అండి, చాలా ఈజీగా. అది కూడా నేను ఒకసారి మీకు వీడియో చేసి చూపిస్తాను. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నేను కొత్త వీడియోస్ ఏవైనా అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching.